Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగళ్లపాడు లక్షలాది రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు దారి మళ్లించిన ఫీల్డ్ ఆఫీసర్ సహకరించిన ఏపీఎం పనులు చేయకుండానే డబ్బులు పంచిన వైనం, మహిళని చూడకుండానే దుర్భాషలాడుతూ పనులు ఇవ్వకుండా తిప్పుకున్నారని ఓ మహిళ ఆవేదన. ఏకాంతంగా పనికి పంపించి గొంతులోతు గుంతలో దింపి అక్కడ నువ్వు పని చేయాలని డిమాండ్ చేసిన ఫీల్డ్ ఆఫీసర్, నా జాబ్ కార్డు ఎందుకు తీసేశారని పలుమార్లు బతిమిలాడినా కనికరించని field officer. NRGS APM field officer అవినీతి అంతులేదని అతనిపై చట్టపరమైన చర్యలు వెంటనే చేపట్టాలని గ్రామస్తులందరూ కోరారు. కేవలం తూతూ మంత్రంగానే గ్రామ సభలు నిర్వహించిన అధికారులు ఏది అడిగినా పీడీని అడిగి చేస్తాము అంటున్న సిబ్బంది, అలాంటప్పుడు మీరెందుకు వచ్చారని నిలదీసిన గ్రామస్తులు. సమాధానం చెప్పలేక తోకముడిచిన అధికారులు. గ్రామ సభపై పత్రికలకు వివరణ ఇవ్వమని అడిగినా కూడా అంతా పీడీ అని సమాధానం చెప్పకుండా జారుకున్న సిబ్బంది.
ఏం బాబు, ఎందుకు ఆమె డిలీట్ చేసిన జాబ్?
మేము లేని వాళ్ళం
మనం చేయలేదు సార్. అది ఎన్పిసిఐ మ్యాపింగ్ కాక అప్పుడు లిస్టు పైనుంచి డిలీట్ అయింది సార్.
మళ్ళీ చేయించాలి కదా.
చేయించాం సార్, మళ్ళీ కొత్త జాబ్ ఇచ్చాం సార్.
మ్యాపింగ్ చేసి పని ఇవ్వాలి.
ఇచ్చాం.
సారు. అక్కడ ఒక్కదాన్ని కరువు పని తీసుకుపోయి ఇంత లోతు గుంటలో దించి చెయ్యమ్మా, నేను నీ పని చేపించడానికి వచ్చా అంటాను సారు. మేము లేని వాళ్ళం, మాకు పెట్టొచ్చుగా చెప్పు. పని మేము చేసుకుంటే తిన్నట్లు లేకపోతే లేదు, మాకు పెట్టొచ్చుగా. నేనేం చేసి అన్యాయం నీకు? నన్ను పనికి నా కొడుకు నేను పోయి జెరాక్స్లు అయ్యా రమణ గారు ఇదిగో పని పెట్టాయా పని పెట్టని జెరాక్స్లు ఇచ్చొచ్చి ఎప్పుడు ఇచ్చినా కూడా ఆగు బొక్కు రాలేదమ్మా బొక్కు రాలేదు అనే మాట వచ్చింది. ఏంటండి నేనేం చేశా?
అది జాబ్ కార్డ్ డిలీట్ అయితే కొత్తగా ఇచ్చాం సార్ అప్పుడే.
చెప్పు, అందరికీ సమాధానం చెప్పండి. జాబ్ కార్డ్ డిలీట్ చేస్తే మళ్ళీ ఇవ్వాలి. ఎందుకు డిలీట్ అవుద్ది? మనం చేస్తేనే డిలీట్ అవుద్ది.
మేము చేయలేదు సార్ డిలీట్.
నేను రోడ్డును పోతా ఏను గారు నాకు కరువు పని బొక్కు లేదండి అంటే సార్ నేను
అదంతలా అదే డిలీట్ అవ్వదు కదా.
అది ఎన్పిసిఐ మ్యాపింగ్ కాక పైనుంచి డిలీట్ అయింది సార్.
మాట్లాడతలేదు సువార్తమ్మా నాన్న. నేనేం అన్యాయం చేశా నీకు?
మ్యాపింగ్ ఆ ఒక్కరిదే మ్యాపింగ్ అవ్వలేదా?
అప్పుడు చాలా డిలీట్ అయింది సార్ జాబ్ కార్డు పనికి రాని వాళ్ళే.
ఏమన్నా కూలి ఒక మాట మాట్లాడితే నాకు ఏదైనా చెప్పు.
ఒకటి మాట్లాడుతున్నారు. ఏమన్నా పని జరుగుతుందండి? కోట్లు కోట్లు పోతున్నాయి. ఆ కోట్లు పెడితే బంగారాలు సిమెంట్ రోడ్లే.
గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత గ్రామ ప్రజలది.
అదే గ్రామ ప్రజలే.
అవునండి, అది కాదండి, ఎన్ఆర్జీఎస్ మనం సోర్సెస్ పెట్టింది కరువు పని.
అది అందరూ ఉండాలంటే దానికి యాక్షన్
మనం మామూలుగా వాడుక భాషలో వాడేదే కరువు పని అండి.
మంచి విలేజ్, చాలా పొటెన్షియల్ విలేజ్.
ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి కూడా చెబుతూనే ఉన్నారు, ఇది రైతుకు అనుసంధానం చేయండి, రైతుకు అనుసంధానం చేయండి అంటే కొంతమేర తీసుకొచ్చారు.
ఈ మంత్ పెట్టండి సార్, ఏప్రిల్ మే జూన్ 3 నెలలు పెట్టండి. వ్యవసాయ పనులు ఉన్నప్పుడు పెట్టండి. ఒకేడు పెట్టారండి దొంగలు, బంగారు వాళ్ళు పోసారు.
రైతుకు అనుసంధానం చేయట్లేదు.
ఒకేడు దొంగలు పోసారు.
ఇప్పుడు మా దగ్గర పని దొరికే కాడ మా కరువు పని ఎందుకండి? ఒక లెక్క మాట్లాడితే రైతు అనుసంధానం చేయండి, దీన్ని రైతుకు ఉపయోగపడుద్ది.
2023లో డ్రైనేజ్ బ్లాక్ అవడం వల్ల దాన్ని పగలగొట్టి ఆ చిన్న చివర ముక్క ఆ 1.8 మీటర్ పగలగొట్టి మనం ఇది వేసుకున్నాం. చెప్తా ఏది పంచాయతీ వర్క్లో చేసుకున్నాం. అయితే దాన్ని అలా కన్సిడర్ చేయలేదు సార్. ఒకసారి.
మళ్ళీ వేసారా? దాన్ని రెక్టిఫై చేశారా?
అక్కడే సార్.
అది మళ్ళీ రెక్టిఫై చేశారా రోడ్ని?
అది డ్రైనేజ్ బ్లాక్ అయింది సార్. డ్రైనేజ్ బ్లాక్ అయితే
ఇప్పుడు 1.8 metres into 2 meters road లేదు దీనిలో.
అవును సార్, అవును సార్.
అదే రాశారు కదా, వాస్తవమే కదా అది.
అది లేదు సార్, అంతకుముందు ఉంది సార్. 2023లో డ్రైనేజ్ బ్లాక్ అవడం వల్ల దాన్ని పగలగొట్టి మనం మళ్ళీ కొంచెం ఎత్తు లేపేసాం సార్. పంచాయతీ వర్క్ కింద వచ్చింది మళ్ళీ.
అలాంటివి ఖండించాలి సార్. ఎవరు?
కనీసం అంత లెక్క నుంచి నడిపించింది.
అవునమ్మా, ఆయన బండి ఆయన ఇష్టం, అది దాన్ని మనం ఏం
అందరికీ అయితే ఏదో బండి ఎక్కి వెళ్తారు.
ఎప్పుడైనా ఎలా సోషల్ ఆడిట్ చేశారా? ఎప్పుడైనా ఇట్లా ఎంక్వైరీ జరిగిందా? అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి? ఇవాళ స్టేట్ లెవెల్లోనే ఉన్నాయండి. ఇది ఒక మన గ్రామంలో అంటలా, స్టేట్ లెవెల్లోనే ఉన్నాయి అవకతవకలు. మీరు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి అవకతవకలు ఎందుకు బయటికి తీయట్లేదు?
మీరు ఇచ్చిందే ప్రజా.
అలా కాదండి, ఉంటేనే కప్పుపుచ్చుతారు దీన్ని. ఇప్పుడు తెలియాలి కదండి, ప్రతి సంవత్సరం ఎందుకు ఏరో సోషల్ ఆడిట్ ఎందుకు జరగదు? మాకెవరికి తెలియట్లేదు. ఇప్పుడు ఇవాళ స్టార్టింగ్ చేశారు కాబట్టి మాకు తెలిసింది.
ఇప్పుడు ఇది 2 సార్లు 16 జరగాలి. గ్రామ పెద్దలందరూ అది కిరణాలు ఉన్నాయంటే వద్దన్నారు ఇది స్టార్టింగ్.
16 ఏందండి, ఇప్పుడు మేము మా గుర్తెరిగి నాకు 10 సంవత్సరాల నుంచి వస్తున్నా. ఈ 10 సంవత్సరాల నుంచి ఏనాడు జరగలేదు కరువు పని ఇక్కడ ఆడిట్. ఇప్పుడు పబ్లిక్ అయితేనే కదా, మీరు పెట్టండి. మా గ్రామం నుంచి ఈ 10 సంవత్సరాల్లో మాకు ఏమేమి వర్కులు ఇచ్చారు, ఎక్కడ మట్టి తోలారు, ఏ ఏ వర్కులు చేశారో అవి మొత్తం పెట్టండి.
అది ఫోటోలు లేవు, ఫోటోలు చూపిమనండి. ఇచ్చినకు మేము ఫ్రాడ్ జరిగిందని ఇచ్చాము. దానికి కనీసం కూడా 250 మంది రాలేదు. తమ ఇష్టం వచ్చినట్టు రాసుకొని వెళ్ళారు. వెంటనే ఎవరు పర్సన్ రాలేదు. ఫోటోలు చూపిమని ఎస్ఆర్పి గారు అడిగితే ఫీల్డ్ అసిస్టెంట్ అసలు ఫోటోలే లేవు అన్నాడు. మరి ఎక్కడికి వెళ్ళింది? పెళ్లి రోజు, తన కూతురు పెళ్లి రోజు 3 రోజులు కూడా మస్టర్లు వేశారు.
అందరికి.
వర్క్ ఐడీలు లేవు, ఆ ఫోటోలు లేవు, అవి ఏమైనట్టు? అవి కూడా జీపీఎస్ లేకుండా ఇచ్చారు.